న్యూస్ కి స్వాగతం నా పేరు దివ్య సత్యసాయి మడకశీరలో గురు పౌర్ణమి వేడుకల్లో భాగంగా ఆలయంలో అన్నదానం నిర్వహించారు అనంతరం షిరిడి పట్టణంలోని పొరబీధిలో మేళ తాళాలతో పెద్ద ఎత్తున ఊరేగింపు చేస్తారు ఓ భక్తుడు సాయిబాబా వేషధారణలో ఊరేగింపులో పాల్గొని భజన చేస్తారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు భక్తులు పాల్గొన్నారు

Vọng say thiết say thiết tay say, vọng say thiết say tay thiết say, vọng say thiết tay thiết thiết say, vọng say say thiết thiết say, tay say thiết say thiết thiết tay